Tollywood young hero Ashish Reddy, successful producer Dil Raju తమ్ముడు శిరీష్ గారి అబ్బాయి ఆశీష్ రెడ్డి. ఆశీష్ రెడ్డి అయితే రౌడీ బాయ్స్ మూవీతో టాలీవుడ్కి హీరోగా ఎంట్రీ ఇచ్చి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నాడు. అయితే ఆశీష్ రెడ్డికి అద్వితా రెడ్డితో పెళ్లి జరగబోతుంది. జైపూర్లో మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరగబోయే ఈ పెళ్లికైతే కుటుంబంతో పాటు టాలీవుడ్ సెలబ్రిటీస్ అయితే చాలామంది అటెండ్ కాబోతున్నారు. ఆశీష్ రెడ్డి పెళ్లి అయితే నిన్న పెళ్లి కొడుకు ఫంక్షన్తో చాలా గ్రాండ్గా స్టార్ట్ అయింది. పెళ్లి కొడుకు ఫంక్షన్లో కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే బయటకు వచ్చాయి. పెళ్లి కూతురికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే నెటిజన్స్ని బాగా ఆకట్టుకుంటున్నాయి. తన తమ్ముడు పెళ్ళిలో దిల్ రాజు కూతురు హన్షితారెడ్డి అయితే రెడ్ లెహంగాలో తన లుక్స్తో అయితే నెటిజన్స్ని ఫీదా చేస్తుంది. బ్యూటిఫుల్ ఫొటోస్ అంటూ నెటిజన్స్ అయితే కామెంట్స్ పెడుతున్నారు. మీరైతే దిల్ రాజు కొడుకు అయిన ఆశీష్ రెడ్డి పెళ్లి కొడుకు ఫంక్షన్కి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.